తమిళనాడు రాష్ట్రం తిరుచిలో జనవరి ఇరవై ఎనిమిది నుండి ఫిబ్రవరి మూడు వరకు జరిగే స్కౌట్స్ అండ్ గైడ్స్ వజ్రోత్సవ జాతీయ జాంబోరీలో సత్యశోధక్ పాఠశాలకు చెందిన విద్యార్థులు అత్యంత ప్రతిభ కనబరిచి ఉత్తమ గ్రేడ్ ఏ సాధించారని తెలుపుటకు సంతోషిస్తున్నామని పాఠశాల ప్రిన్సిపల్ నర్సయ్య తెలిపారు. తెలంగాణ రాష్ట్రం తరపున పాఠశాలకు చెందిన ఏడుగురు విద్యార్థులు scouts D Srinath, P Yashwant, Srikanth, Advait, guides Bhavyasri, Krithika, Sreeja, నవ్యశ్రీలు colour party, march past, camp craft, adventure activities, జానపద నృత్యం, స్కిలోరామా మరియు స్థానిక సంప్రదాయ ప్రదర్శనలో తమ నైపుణ్యత ప్రదర్శించి ఉత్తమ గ్రేడ్ పాయింట్లు సాధించడం జరిగింది. తమిళనాడు రాష్ట్ర ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్, ఉప ముఖ్యమంత్రి ఉదయనిధి స్టాలిన్, విద్యాశాఖ మంత్రి అన్బిల్ మహేష్, ఇతర ప్రముఖులు పాల్గొనే జంబూరీలో తెలంగాణ రాష్ట్రం తరపున కలర్ పార్టీకి ఎంపికైన సత్యశోధక్ పాఠశాల విద్యార్థుల బృందం జాతీయ స్థాయిలో ఉత్తమ గ్రేడ్ సాధించడం విశేషం. జంబోరీలో పాల్గొన్న విద్యార్థులను స్కౌట్స్ అండ్ గైడ్స్ రాష్ట్ర ప్రధాన కమిషనర్ బుర్ర వెంకటేశం, కార్యదర్శులు మధుకుమార్, జాన్ సామ్యూల్, కార్యనిర్వాహక శిక్షణ కమిషనర్లు పరమేశ్వర్, ప్రమోదిని తదితరులు అభినందించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ప్రతినిధి కాగిత సాల్మాన్, పాఠశాల గైడ్ కెప్టెన్ వనిత తదితరులు పాల్గొన్నారు. విద్యార్థులు జాతీయ స్థాయిలో ప్రతిభ కనబరచడం పట్ల పాఠశాల ప్రిన్సిపల్ are Narasayya హర్షం వ్యక్తం చేస్తున్నారు.